Eroje amavasya, అందులోనూ శుక్రవారము లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి రోజు. అంతేకాకుండా శనీశ్వరునికి ఇష్టమైనటువంటి శని జయంతి కూడా ఈరోజే. అలాంటి ఈ అద్భుతమైన విశేషమైన రోజున రాత్రి సమయంలో రహస్యంగా ఎవరికీ తెలియకుండా ఉప్పు నిమ్మకాయతో ఈ విధంగా ఎవరైతే చేస్తారో వారికి ఉన్నటువంటి శని దోషాలు, శని బాధలు, శని పీడలు, గ్రహ దోషాలు, జాతక దోషాలు వంటి రకరకాలైనటువంటి సమస్యల నుండి బయటపడతారు. అయితే ఈ రోజున ఈ విధంగా చేసిన వారి ఇంట రూపాయి లేకపోయినా నిరుపేదవారిలా నిరుపేద జీవితం అనుభవిస్తున్న, డబ్బు పరమైనటువంటి సమస్యలు ఉన్నా, ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నా, కటిక పేదరికాన్ని అనుభవిస్తూ అష్ట కష్టాలను పడుతూ ఎవరైతే జీవితాన్ని గడుపుతూ వస్తున్నారో, అమ్మో నా జీవితం ఇలా మారిపోయింది అని అనుకుంటున్నారో, ఎంత కష్టపడినా రూపాయి మిగలట్లేదు అని అనుకుంటున్నారో, అలాంటి వారి అందరికీ ఈ రోజు అనేది ఎంతో బాగా ఉపయోగపడుతుంది. ఉప్పు అంటే అందరికీ తెలిసినదే కదా. రాళ్ళ ఉప్పుకు మామూలు శక్తి ఉండదు. ఈ రాళ్ళ ఉప్పు అనేది ఎంత దరిద్రుడిని అయినా సరే అపర కుబేరుడిగా మార్చే శక్తి కలిగినది రాళ్ళ ఉప్పు. ఈ రాళ్ళ ఉప్పుతో చేసే పరిహారాలు అనేవి అద్భుతంగా ఫలిస్తాయి. ముఖ్యంగా ముఖ్యమైన వారం, ముఖ్యమైన తిథి నక్షత్రాలలో ఈ రాళ్ళ ఉప్పుతో రహస్యంగా చేసే పరిహారాలకి ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. రాళ్ళ ఉప్పు అనేది లక్ష్మీదేవికి ఇష్టమైనది. అలానే రాళ్ళ ఉప్పు అనేది శనీశ్వరునికి కూడా ఎంతో ప్రీతికరమైనటువంటిది. రాళ్ళ ఉప్పు పైన దీపాన్ని వెలిగిస్తే శనీశ్వరుడు మురిసిపోయి ఎంతో సంతోషంతో వరాల వర్షాన్ని కురిపిస్తాడు. ఇక మీ జాతకంలో దోషాలు అనేవి ఉండవు. ఈరోజు శని భగవానునికి ఇష్టమైనటువంటి రోజు, అందులో amavasya శుక్రవారము. ఇటు లక్ష్మీదేవి కటాక్షం, అటు శనీశ్వరుని అనుగ్రహం పొందాలి అనుకునేవారు మీరు కేవలం రాత్రికి రహస్యంగా ఒకే ఒక్క నిమ్మకాయ, ఒక 2 దోసెల్ల రాళ్ళ ఉప్పు ఉంటే సరిపోతుంది. ఈ పరిహారం కోసమని సహజంగా శనీశ్వరుడు అనేవారు మనం ఎప్పుడైతే తెలిసి తెలియక తప్పులు చేస్తూ ఉంటామో అలాంటి వారికి మాత్రమే శిక్షలు విధిస్తూ ఉంటారు తప్ప అందరికీ శని భగవానుడు శిక్షలు అనేవి విధించడు. కొంతమందికి ఓర్పు సహనాన్ని పరీక్షిస్తూ ఉంటాడు. వీళ్ళు ఎంతవరకు ఏ కష్టాన్ని తట్టుకోగలరు, ఎంతవరకు ఏ బాధను ఓర్చుకోగలరు అని కొన్నిసార్లు మనకు జీవిత పరీక్షలాగా పెడుతూ ఉంటాడు. ఆ జీవిత పరీక్షలో ఎవరైతే తట్టుకుని లేచి నిలబడతారో అలాంటి వారికి వరాల వర్షం, కోట్ల సంపదను ఖచ్చితంగా కలగజేస్తాడు. ఇక వారి జీవితంలో ఆనందకరమైనటువంటి రోజులను ఇస్తాడు.
ప్రతిదానికి ఒక సమయం అనేది ఉంటుంది. అందులో కూడా మనకు ఏదైతే మనం అనుకుంటున్నామో, ఏదైతే మన చెంతకి రావాలి అని కోరుకుంటున్నామో అవి రావాలి అంటే దానికి ఒక సమయం, సందర్భం అనేది ఉంటుంది. దానికోసం ప్రయత్నిస్తూ కష్టపడుతూ మనకు తోచినట్టుగా మన పని మనం చేసుకుంటూ ఓపికతో వెళ్ళిపోవాలి తప్ప ఎక్కడా కూడా భయపడి వెనకడుగు వేయొద్దు. అలా వెనకడుగు వేసి ఆత్మస్థైర్యాన్ని కోల్పోయిన వారి వెంట శనీశ్వరుడు ఖచ్చితంగా ఉంటాడు. వారిని ఇంకా ఇంకా బాధిస్తూ ఉంటాడు. ఎప్పుడు కూడా మనపై మనం నమ్మకాన్ని కోల్పోకూడదు. మన ధైర్యం, మన ఆత్మస్థైర్యమే మనకు అన్నీ. మన బలం, మన బలహీనత కూడా మన ఆలోచన విధానాలే. ఎప్పుడూ కూడా మన ఆలోచనలు అనేవి గురిపెట్టిన బాణం వలె ఉండాలి కానీ రాలిపోయే ఆకుల అస్సలు ఉండకూడదు. మన యాక్టివ్నెస్ అనేది మన జీవితంలో ఎంతో ఉపయోగపడుతుంది. మనం ఎంత యాక్టివ్గా ఉండి జీవితంలో ముందడుగు వేస్తామో, అన్ని కష్టాలను ఎదుర్కొని జీవితంలో పైకి వెళ్తామో అలాంటి వారి జీవితం అనేది ఎప్పటికీ ఆనందకరంగానే ఉంటుంది. ఎక్కువ చెక్కిన శిల్పానికి అందం ఎక్కువ, ఎక్కువ కష్టాలు పడిన మనిషికి సుఖం ఎక్కువ. అందుకే ఎప్పుడైనా కష్టం వచ్చింది అని అక్కడే ఆగిపోకూడదు. మళ్ళీ మళ్ళీ ఆ కష్టం నుండి బయటపడడానికి ప్రయత్నిస్తూ ఉండాలి. ఆ సమయంలో ఒకేసారి అద్భుతమైన ఘన విజయాన్ని సాధించగలుగుతాము. అది మనం ఊహించలేని రీతిలో ఉంటుంది ఆ విజయం అనేది. అలానే రేపు మనం రహస్యంగా ఉప్పుతో మరి ఏం చెయ్యాలి, మనలో అంత ఆత్మస్థైర్యాన్ని, ధైర్యాన్ని పెంచే ఈ ఉప్పు అనేది ఇంతటి శక్తి ఉందా అని అనుకుంటే ఖచ్చితంగా ఉంటుంది. ఉప్పు అనేది పరిహార శాస్త్రం చాలా ప్రాముఖ్యత పొందినట్టుగా చెబుతున్నాయి పరిహార శాస్త్రాలు. ఈ పరిహార శాస్త్రంలో ఉప్పు గురించి అద్భుతంగా లిఖించబడినది. ఆధ్యాత్మిక పరంగానే కాకుండా సైన్స్ పరంగా, ఆరోగ్యపరంగా ఉప్పు ఎంతో మేలు చేస్తుంది. శరీరంలో ఉన్నటువంటి దరిద్రాన్ని పోగొడుతుంది. మన మనసుని ఎప్పుడూ యాక్టివ్గా ఉండే విధంగా చూస్తుంది. ఇంతటి శక్తి కలిగినటువంటి ఉప్పుతో మరి ఈరోజు రాత్రికి రహస్యంగా ఏం చేయాలి అంటే ముందుగా ఒక 2 దోసెల దొడ్డుప్పుని తీసుకోవాలి. ఆ ఉప్పుని ఒక మట్టి పాత్రలో కానీ గాజు పాత్రలో కానీ వెయ్యాలి. మరి మట్టి పాత్రలో గాజు పాత్రలోనే వెయ్యాలంటే అవును, ఖచ్చితంగా మట్టి పాత్ర లేదా గాజు పాత్రలో మాత్రమే వెయ్యాలి. వాటికి మాత్రమే నెగిటివిటీని లాగేసుకునే గుణం ఉంటుంది. స్టీల్కి అలానే రావి ఇత్తడికి ఎట్టి పరిస్థితుల్లో అంతటి శక్తి అనేది ఉండదు. మనం ఊహించినటువంటి ఫలితం రాదు అని చెప్పుకోవచ్చు. అయితే ఒక మట్టి పాత్రను కానీ గాజు పాత్రను కానీ తీసుకొని అందులో 2 దోసెల్ల దొడ్డుప్పుని వేయాలి.
అలా వేసి ఒక మంచి నిమ్మకాయను తీసుకోవాలి. అది ఎట్టి పరిస్థితుల్లో చిన్నగా అలానే పుచ్చులు పట్టి లేకపోతే ఆకుపచ్చ రంగులో ఉండి అలాంటి నిమ్మకాయలు పరిహారానికి పనికిరావు. ఖచ్చితంగా మంచిగా బాగా పండినటువంటి పసుపు కలర్లో ఉన్నటువంటి నిమ్మ పండును తీసుకోవాలి. దానిని వీడియోలో చూపించినట్టుగా 4 ముక్కలుగా అంటే 4 ఘాట్లను పెట్టాలి, గుత్తి వంకాయకు పెట్టినట్టుగా. అందులో ఒక దొడ్డుప్పుని, ఒక పిడికెడు దొడ్డుప్పుని నింపాలి. అలా నింపి ఆ నిమ్మకాయను మనం ఫస్ట్ గాజు బౌల్లో ఉప్పుని వేసాం కదా, ఆ ఉప్పు పైన ఉంచండి. అలా ఉంచి ఆ బౌల్ని తీసుకొని మీ రెండు చేతుల్లో పట్టుకొని మీ అన్ని గదుల్లో కూడా తిరగండి. అలా తిరిగి చివరకు రహస్యంగా ఎవరూ చూడని ఏదో ఒక మూలన పెట్టేయండి. అలా పెట్టి రాత్రంతా అలానే వదిలేసి మరుసటి రోజు ఎవ్వరూ నిద్ర లేవకముందే ఆ బౌల్ని తీసి ఉప్పు నిమ్మకాయను ఎవ్వరూ తొక్కని ఏదైనా ఒక చెట్టు మొదట్లో కానీ లేదా పారే నదిలో కానీ వేసేయండి. ఇలా చేయడం వల్ల శనీశ్వరుని బాధలు ఉండవు, లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందగలుగుతాము. ఇలాంటి రోజు మళ్ళీ వస్తుందో రాదో కూడా తెలియదు. ఇంతటి అద్భుతమైన రోజుని ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. ఖచ్చితంగా ఈ పరిహారాన్ని ప్రతి ఒక్కరూ పాటించండి. మీ జీవితంలో వచ్చే మార్పులు అనేవి మీరే మెల్లిమెల్లిగా చూస్తూ ఉండగలుగుతారు. ఇక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఇంకెన్నో వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ని నొక్కండి.